దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఈ సమయముందు ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథ లేఖనం నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగలరు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మీయ సందేశం, ఆత్మీయ విషయం ఏంటంటే, పరలోక రాజ్యంలో మీరు మీ కొరకు ధనమును కూర్చుకునుడి అని దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే మనతో చెప్తున్న విషయం ఏంటంటే, పరలోక రాజ్యంలో మన కొరకు మనం ధనమును కూర్చుకునేవారుగా ఉండాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడే మనతో ఈ మాట చెప్పేటప్పుడు మనం ఇహలోక సంబంధమైన ధనాన్ని కూర్చుకోవడానికి మనం ప్రయాసపడని అవసరం లేదు. మన ధనము కూర్చుకోవలసింది ఈ లోకంలో కాదు, పరలోక రాజ్యంలో మనం ధనమును కూర్చుకునేటువంటి వారిగా ఉండాలి అని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. దేవుని సన్నిధానంలో దేవుడు చెప్తున్న రీతిగా ఈరోజు చాలామంది ఈ లోక సంబంధంగా ప్రయాసపడుతూ కష్టపడుతూ ఈ లోక సంబంధంగానే వారు ధనమును కూర్చుకోవడానికి, సంపాదించుకోవడానికి వారి వారి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ దేవుడు ఏమన్నాడంటే, మీరు పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకోండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని ఈరోజు మనం ఏ ధనం కూర్చుకోవాలి అంటే వాక్యం సెలవిస్తుంటే ఆత్మీయ స్థితి అనేటువంటి ధనాన్ని మనం సమకూర్చుకోవాలి. ఆత్మీయ స్థితిలో మనం ధనవంతులుగా ఉండాలి అని వాక్యం సంబోధిస్తూ ఉంది. ఎందుకంటే మత్తయి సువార్తలో దేవుడు బోధించినటువంటి ఆ బోధలో దేవుని వాక్యం చెబుతుంది. కొండ మీద ప్రసంగంలో దేవుడు అంటాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నిజంగా నువ్వు ఆత్మీయ స్థితిలో ధనవంతురాలివైతే, ఆత్మీయ స్థితిలో ధనవంతుడు అయితే దేవుడు పరలోక రాజ్యం నీదే అని చెబుతూ ఉన్నాడు. అంటే మనం ఆత్మీయ స్థితిలో దీనులమై ఉండడమే గొప్ప ధనం. మనం ఆ ధనాన్ని సంపాదించుకోవాలి. ఈ లోక సంబంధంగా ఉండడం కాదు, ఆత్మ సంబంధం మన దీనులుగా ఉంటే అదే గొప్ప ధనం. ఆత్మీయ స్థితిలో మనం ధనవంతులుగా ఉండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి అనేది దేవుని చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక ఉంది. కనుక దేవుని సన్నిధిలో ఈ లోకం అనేటువంటి ధనం అయితే, ఈ లోకం అనేటువంటి ఐశ్వర్యం అయితే అది ఏమవుతుందంటే దొంగలు దొంగిలిస్తారు, అది తుప్పు పట్టిపోతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది దేవుని సన్నిధానంలో. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకా దేవుడు కూడా మనతో చెప్పినప్పుడు మీరే ధనమును కూర్చుకోవాలనుకుంటే, ధనమును సంపాదించుకోవాలనుకుంటే, ధనమును కూడబెట్టుకోవాలనుకుంటే ఆ ధనం మీకు ఈ లోకంలో కాదు. ఈ లోకంలో ధనం ఉంటే తుప్పు పట్టిపోతుంది, దొంగలు దొంగిలిస్తారు, అది అన్యాయంగా వెళ్ళిపోతుంది, అది నీకు అక్కరకు రాదు. కానీ నువ్వు పరలోక రాజ్యంలో ధనమును సంపాదించుకుంటే ఆ ధనము నీకు పరలోక రాజ్యం నీది అయ్యేలా చేస్తుంది. అందుకే మన ఆస్తి, మన అంతస్తులు ఎక్కడ ఉండాలంటే పరలోక రాజ్యంలో ఉండాలి. అందుకే కదా పౌలు అంటాడు, నా పరిస్థితి ఇక్కడ కాదు పరలోక రాజ్యంలో ఉంది అంటాడు. అందుకనే నేను సంపాదించుకున్నది ఈ లోకాన్ని కాదు, క్రీస్తుని సంపాదించుకున్నాను అంటాడు అపోస్తలుడైన పౌలు. పౌలు తన జీవితంలో ఏమి సంపాదించావు అని అడిగితే ఒకటే చెప్పగలడు, నేను క్రీస్తుని సంపాదించాను, నేను ఆత్మీయ జీవితాన్ని సంపాదించాను, ఆధ్యాత్మిక జీవితాన్ని సంపాదించుకున్నా. నేను ఈ లోక సంబంధంగా ధనవంతుణ్ణి కాకపోవచ్చేమో కానీ, ఈ లోక సంబంధంగా ఐశ్వర్యవంతుణ్ణి కాకపోవచ్చేమో కానీ, పరలోక సంబంధమైన విషయంలో నేను చాలా ధనవంతుణ్ణి, ఐశ్వర్యవంతుణ్ణి అని చెప్పుకునే స్థితి పౌలుకు ఉంది. ఈరోజు అదే విషయాన్ని దేవుడు మనతో మాట, ఈరోజు నువ్వు ఈ లోక సంబంధమైన ధనవంతుడివా, పరలోక రాజ్యంలో ధనవంతుడివా? ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం మనందరికీ కూడా ఉంది. మనం ఎక్కడ ధనవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాం? ఎక్కడ ధనం ఒకానొక దినాన పాడైపోతుంది, పతనమైపోతుంది, అది ఈ లోకంతోనే అంతమైపోతుంది. కానీ పరలోక సంబంధమైనటువంటి ధనము నిన్ను పరలోక రాజ్యానికి వారసుడిగా, రారాజు కుమారుడిగా నిన్ను చేస్తుంది, కుమార్తెగా నిన్ను చేస్తుంది. కనుక దేవుని ఇస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయాన్ని బట్టి ఒక నిమిషం మనం ఆలోచిస్తే, మనం ఎక్కడ ధనవంతులుగా ఉండాలని ఆశపడుతున్నాం? ఈ భూమి మీద, పరలోక రాజ్యంలోన? ఎక్కడ ధనాన్ని సమకూర్చుకోవాలని ఆశపడుతున్నాం? ఈ భూమి మీద, పరలోక రాజ్యంలోన? ఈ భూమి మీద అయితే అది శాశ్వతము కాదు, అశాశ్వతం. కానీ పరలోక రాజ్యంలో నువ్వు ధనము కూర్చుకోగలిగితే అది శాశ్వతంగా ఉంటుంది. కనుక ఆ పరలోక రాజ్యంలో నువ్వు ధనమును నీ కొరకు కూర్చుకోవాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఎప్పటి వరకు ఒకవేళ లోక సంబంధంగానే మనం ప్రయాసపడ్డామేమో, కష్టపడ్డామేమో, మన జీవితంలో ముందుకు వెళుతున్నామేమో, కానీ ఈ రోజు నుంచి అయినా పరలోక సంబంధమైనటువంటి వారుగా, పరలోక సంబంధ ఆత్మీయ జీవితం అనే ధనమును, తగ్గింపు కలిగిన దీనత్వం అనేటువంటి ధనమును, పరిశుద్ధత అనేటువంటి ఆత్మీయత ధనమును మనం సంపాదించుకుని దేవుని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుని అక్కడ మనం ధనవంతులుగా, సౌభాగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉండాలనేది దేవుని చిత్తం. ఆ విధంగా మనలను మనమే దేవుని సన్నిధిలో పరలోక సంబంధ ధనవంతులుగా దేవుడు మనలందరినీ, అందుకనే మనల్ని ఐశ్వర్యవంతులు చేయడానికి, మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చడానికి కారణం కూడా అదే. పరలోక రాజ్యం మన గొప్పవారిగా ఆయన చేయడానికే ఈ లోకంలో ఆయన దరిద్రుడిగా వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తే దేవాతి దేవుడే సర్వలోకాన్ని విడిచిపెట్టి ఆయన దరిద్రుడిగా సం సమస్తాన్ని విడిచిపెట్టి దరిద్రుడిగా రావడానికి కారణం నిన్ను నన్ను ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, గొప్పవారుగా దేవుడు చేయడానికే.
ఆ ఉద్దేశం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడాలంటే మనం కూడా ఖచ్చితంగా ఈ లోకంలో కాదు, పరలోకంలో ధనమును ఎక్కడ బ్రతుకున్నప్పుడే అక్కడ ధనమును మనం సమకూర్చుకోవాలి. అనగా దేవుని కొరకు, దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు మనంతా కూడా అనేక రీతులుగా మనం ధనము అక్కడ సమకూర్చునే స్థితి ఆత్మీయ జీవితం దేవుడు మనకి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఈరోజు ప్రభువా పరలోక రాజ్యం మీరు ధనమును కూర్చుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. నువ్వే మాతో ఆ మాట చెప్పినప్పుడు ఇంకా ఈ లోక సంబంధమైన ధనమును కూర్చుకునే ప్రయత్నం చేసేవారిగా కాకుండా నీ పరలోక రాజ్యంలో ప్రభు గొప్ప ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మేము ఉండుటకు గొప్ప భాగ్యమును, ఆ కృపను నీవే మాకు అనుగ్రహించి సహాయం చేయమని యేసు క్రీస్తు శక్తి కలిగిన ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.